Hi friends, welcome back to my channel. ఈరోజు మనం భారతదేశ జనాభా విస్తరణ రెండు వేల పదకొండు జనగణన ప్రకారం కొంత ముఖ్యమైన సమాచారాన్ని చూద్దాం. భారతదేశ జనాభా విస్తరణ, క్షీణత, విస్ఫోటనం, స్థిరత్వం. దేశంలో జనాభా విస్తరణ అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా లేదు, ప్రాంతాల వారీగా మారుతూ ఉంది. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవి ఒకసారి చూస్తే, మన దేశ భౌగోళిక స్థలాకృతి, నైసర్గిక స్వరూపాల్లో తేడాలు, మన దేశ శీతోష్ణ స్థితి వైవిధ్యం, వృక్ష సంపద, నేలలు మరియు ఖనిజాలు, అలాగే సమాజంలోని సామాజిక ఆర్థిక పరమైన వ్యత్యాసాలు, మరొకటి ప్రభుత్వ విధానాలు. ఇవి దేశంలోని జనాభా విస్తరణ అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా ఒకే విధంగా లేదు అనడానికి కొన్ని కారణాలు. ప్రపంచంలో రెండు పాయింట్ నాలుగు శాతం భూభాగాన్ని, పదిహేడు పాయింట్ ఐదు శాతం జనాభాను భారతదేశం కలిగి ఉంది. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం మొత్తం దేశ జనాభాలో అత్యధికంగా పదహారు పాయింట్ నలభై తొమ్మిది శాతం ఉత్తరప్రదేశ్లోనే ఉంది. తర్వాతి స్థానాల్లో మహారాష్ట్ర, బీహార్ ఉన్నాయి. అతి తక్కువ జనాభా ఉన్న రాష్ట్రాల్లో మొదటిది సిక్కిం, తర్వాతి స్థానాల్లో మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్లు ఉన్నాయి. సిక్కిం తర్వాత మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్లు ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతాల్లో అధిక జనాభా ఉన్న వాటిని ఒకసారి చూస్తే మొదటిగా ఢిల్లీ, ఆ తర్వాత పుదుచ్చేరి. కేంద్రపాలిత ప్రాంతాల్లో అల్ప జనాభా ఉన్న వాటిని చూస్తే లక్షద్వీపులు, డామన్ డయ్యూ. జిల్లాల పరంగా అత్యధిక జనాభా ఉన్నవి మహారాష్ట్రలోని థానే, పశ్చిమ బెంగాల్లోని ఇరవై నాలుగు పరగణాలు. అతి తక్కువ జనాభా ఉన్న జిల్లా అరుణాచల్ ప్రదేశ్లోని దిబాంగ్ వ్యాలీ దిబాంగ్ వ్యాలీ. ఇక అధిక జనాభా ఉన్న రాష్ట్రాలు అధిక జనాభా ఉన్న రాష్ట్రాలు ఒకసారి చూస్తే వరుసగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఇవి ఐదు అధిక జనాభా ఉన్న మొదటి ఐదు రాష్ట్రాలు. ఇక అల్ప జనాభా ఉన్న రాష్ట్రాలు ఒకసారి చూస్తే సిక్కిం మొదటి స్థానం, రెండవ స్థానంలో మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా, అలాగే నాగాలాండ్. అల్ప జనాభా ఉన్న రాష్ట్రాలు సిక్కిం, మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా, నాగాలాండ్. అధిక జనాభా దశాబ్దపు వృద్ధి రాష్ట్రాలు అధిక జనాభా దశాబ్దపు వృద్ధి రాష్ట్రాలు మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, బీహార్, జమ్మూ కాశ్మీర్. మేఘాలయ ఇరవై ఏడు శాతం, అరుణాచల్ ప్రదేశ్ ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది శాతం, బీహార్ ఇరవై ఐదు శాతం, జమ్మూ కాశ్మీర్ ఇరవై మూడు పాయింట్ ఏడు సున్నా శాతం. ఇక అల్ప జనాభా దశాబ్దపు వృద్ధి రాష్ట్రాలు నాగాలాండ్, కేరళ, గోవా. అధిక జనాభా వృద్ధి రేటు అలాగే అల్ప జనాభా వృద్ధి రేటు ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు. అధిక జనాభా వృద్ధి రేటు ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు దాద్రా నగర్ హవేలీ అలాగే డామన్ డయ్యూ. అల్ప జనాభా వృద్ధి రేటు ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీపులు అలాగే అండమాన్ నికోబార్ దీవులు. ఎక్కువ జనాభా వృద్ధి రేటు ఉన్న జిల్లాలు ఎక్కువ జనాభా వృద్ధి రేటు ఉన్న జిల్లాలు ఒకసారి చూస్తే కురుంగు కుమేయ్ అరుణాచల్ ప్రదేశ్ నూట పదకొండు పాయింట్ సున్నా రెండు శాతం, యానం పుదుచ్చేరి డెబ్బై ఏడు పాయింట్ ఒక శాతం. తక్కువ జనాభా వృద్ధి రేటు ఉన్న జిల్లాలు లాంగ్ లెంజ్ నాగాలాండ్, కిఫరే. జనాభా వృద్ధి రేటు క్రమం జనాభా వృద్ధి రేటు క్రమం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తర్వాత రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో మాత్రమే ముందు సంవత్సరం జనాభా లెక్కల్లో పోలిస్తే అదనంగా జనాభా తగ్గింది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల ఒకటి మధ్య పద్దెనిమిది పాయింట్ రెండు మూడు కోట్లు అదనంగా పెరగగా రెండు వేల ఒకటి పదకొండు మధ్య పద్దెనిమిది పాయింట్ పద్నాలుగు కోట్లు పెరిగింది. సుమారు ఎనిమిది లక్షల జనాభా తగ్గిందని చెప్పవచ్చు. జనసాంద్రత జనసాంద్రత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జనసాంద్రత రెండు వందల అరవై ఏడు, రెండు వేల ఒకటిలో మూడు వందల ఇరవై ఐదు, రెండు వేల పదకొండులో భారతదేశ సగటు జనసాంద్రత మూడు వందల ఎనభై రెండు. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం అధిక జనసాంద్రత ఉన్న రాష్ట్రం పశ్చిమ బెంగాల్. అధిక జనసాంద్రత ఉన్న రాష్ట్రాలు ఒకసారి చూస్తే అధిక జనసాంద్రత ఉన్న రాష్ట్రాలు బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళ, ఉత్తరప్రదేశ్, తెలంగాణ. అధిక జనసాంద్రత ఉన్న రాష్ట్రాల్లో బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళ, ఉత్తరప్రదేశ్, తెలంగాణ. ఇక తక్కువ జనసాంద్రత ఉన్న రాష్ట్రాలు తక్కువ జనసాంద్రత ఉన్న రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, సిక్కిం. ఎక్కువ జనసాంద్రత కలిగిన కేంద్రపాలిత ప్రాంతాలు ఢిల్లీ, చండీగఢ్. తక్కువ జనసాంద్రత ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు తక్కువ జనసాంద్రత ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు అండమాన్ నికోబార్ దీవులు నలభై ఆరు, దాద్రా నగర్ హవేలీ ఏడు వందలు, లక్షద్వీపులు రెండు వేల ఒక వంద నలభై తొమ్మిది. అధిక జనసాంద్రత ఉన్న జిల్లాలు అధిక జనసాంద్రత ఉన్న జిల్లాలు ఈశాన్య ఢిల్లీ అలాగే చెన్నై. తక్కువ జనసాంద్రత ఉన్న జిల్లాలు తక్కువ జనసాంద్రత ఉన్న జిల్లాలు లాహుల్ హిమాచల్ ప్రదేశ్, దిబాంగ్ వ్యాలీ అరుణాచల్ ప్రదేశ్, సాంబా జమ్మూ కాశ్మీర్. ఇది ఫ్రెండ్స్ జనాభా విస్తరణ గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.